దెయ్యాల కొంప. కోదండపాణి అనే యువకుడికి పట్నంలో ఉద్యోగమైతే దొరికింది, కానీ ఇల్లు దొరకలేదు. వాడు ఇంటి కోసం పది మందిని అడిగి అడిగి విసిగిపోయాక శ్రీమంతుడనే అతడు తటస్థపడి, ఊరి చివర నాకు మేడుంది, దానికి దెయ్యాల కొంప అని పేరుపడి ఎవరు ఆ ఇంట్లో ఉండటం లేదు. నీకు కావాలంటే అందులో ఉండొచ్చు, అద్దె కూడా ఇవ్వక్కర్లేదు అన్నాడు. ఇందుకు కోదండపాణి ఎంతో సంతోషించి ఆ రాత్రే అక్కడికి వెళ్ళాడు. ఇంటికి తాళం పెట్టి ఉంది. కానీ కోదండపాణి మెట్లెక్కుతూ ఉండగా తాళం దానంతటదే విడిపోయింది. తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. కోదండపాణికి ఒళ్ళు జలదరించిన ధైర్యంగా లోపలికి వెళ్ళాడు. ఆ మరుక్షణం తలుపులు వాటంతటవే మూసుకున్నాయి. కొంతసేపటికి లోపల పెద్దగా వెలుగు వచ్చింది. ఎదురుగా కోదండపాణికి అస్పష్టాకారం ఒకటి కనిపించింది. నేనీ ఇంట్లో ఉండే పెద్ద దెయ్యాన్ని, నాతో పాటుండే మిగతా మూడు దెయ్యాలు నా మాట వింటాయి. నువ్వీ ఇంట్లో ఉండాలనుకుంటే నన్ను మెప్పిస్తే చాలు అన్నదా అస్పష్టాకారం. కోదండపాణి పెద్ద దెయ్యానికి దండం పెట్టి, నేనీ ఇంట్లోనే ఉంటాను, నువ్వేం చెబితే అది చేస్తాను అన్నాడు. అప్పుడు పెద్ద దెయ్యం మిగతా మూడు దెయ్యాలను పిలిచి, ఇది నా భార్య, వీళ్ళిద్దరూ నా కూతుళ్ళు. నా కూతుళ్ళిద్దరిలో ఎవరందమైన వారో తేల్చలేక చస్తున్నాను. వాళ్ళిద్దరికీ కోపం రాకుండా అసలు విషయం చెప్పి నా సమస్య పరిష్కరించు అన్నది. కోదండపాణి పిల్లదెయ్యాలు రెండింటినీ పరీక్షగా చూసేసరికి అవి పళ్ళికిలిస్తూ భయంకరంగా నవ్వాయి. వాడు తన భయాన్ని లోలోపలే అణుచుకుని మేకపోతు గాంభీర్యంతో, నేను నిజం చెబితే ఒకరికి తప్పకుండా కోపం వస్తుంది. కాసేపు గడువిస్తే ఆ కోపాన్ని చల్లార్చగలను. అందుకు నువ్వు ఒప్పుకుంటావా అని పెద్ద దెయ్యాన్ని అడిగితే అది వెంటనే సరేనన్నది. కోదండపాణి పిల్ల దెయ్యాల్లో ఒకదాన్ని వేలితో చూపుతూ, ఇద్దరిలోకి ఇదే అందమైనది. కానీ ఇంత అందముండి ఇలా తల్లిదండ్రుల చాటున ఉండిపోయిందేమిటి? హాయిగా ఏ అడవిలోకైనా వెళ్ళిందంటే మగదెయ్యాళ్ళు దీన్ని పెళ్లాడటానికి నేనంటే నేనని పోటీ పడవు అన్నాడు.
అప్పుడు ఆ పిల్ల దెయ్యం పెద్ద దెయ్యంతో, ఈ మనిషి నిజం చెబుతున్నాడు, నేను అడవికి వెళ్ళిపోతాను అని తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి ఎగిరి వెళ్ళిపోయింది. అయితే రెండో పిల్ల దెయ్యం కోదండపాణి మీద అలిగి ఇంట్లో ఒక మూలకు వెళ్ళిపోయింది. కోదండపాణి ఆ దెయ్యం దగ్గరికి వెళ్ళి, నిజానికి నువ్వే అందగత్తెవు, ఆ విషయం చెబితే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు, మరి నాకు నిన్ను రోజూ చూడాలని కోరిక, అందుకే అబద్ధం చెప్పి దాన్ని బయటికి పంపేశాను అన్నాడు. పిల్లదెయ్యం ఈ మాటలకు కాస్త మెత్తబడి, అది సరే కాని మళ్ళీ నా అక్క ఇక్కడికి తిరిగి వస్తే ఏం చెయ్యాలి అని అడిగింది. మళ్ళీ అది ఇక్కడికి వస్తే దాన్ని చేసుకునేందుకు మగదయ్యాలేవి ఇష్టపడలేదని అర్థం. అప్పుడది అందగత్తె కాదని నిర్ధారణ అవుతుంది కదా. అలా జరగడం నీ అక్కకిష్టముండదు, అందుకే మళ్ళీ ఈ ఇంట్లో అడుగుపెట్టదు అన్నాడు కోదండపాణి. నువ్వు నా కోపం తగ్గించడానికి అబద్ధం చెబుతున్నావు, నేను నిజంగా అందగత్తెను కాదు అన్నది దెయ్యం వగలుబోతూ. నేను అబద్ధాలు చెబితే అది నీ సంతోషం కోసమే కదా, అయినా నేను అందమైన వాళ్లనే తప్ప అడ్డమైన వాళ్లను సంతోషపెట్టను అన్నాడు కోదండపాణి లేని కోపం నటిస్తూ. వెంటనే పిల్లదెయ్యం, నువ్వు నిజమే చెబుతూ ఉంటే నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. నేను మనిషిని, నువ్వు దెయ్యానివి, మన పెళ్లి ఎలా సాధ్యం అన్నాడు కోదండపాణి భయంగా. నేను కావాలనుకున్నప్పుడల్లా మనిషిగా మారగలను, ఒక మనిషిని పెళ్లి చేసుకోవాలని కోరిక అన్నది పిల్లదెయ్యం. ఈలోగా పెద్ద దెయ్యం కోదండపాణి వద్దకు వచ్చి, ఆ అమ్మాయికి సర్ది చెప్పావా, దాని కోపం తగ్గిందా అన్నది. నాన్న, నన్ను ఈయన పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకున్నాడు అన్నది పిల్లదెయ్యం. ఆ మాటలకు తండ్రి దెయ్యం, తల్లి దెయ్యం రెండూ కూడా ఆనందం పెట్టలేక కీచుమంటూ అరిచి గంతులు వేయసాగాయి. మీ గంతులాపండి, పెళ్ళంటే ఊ అనగానే అయిపోదు, నాకు కట్నం కావాలి అన్నాడు కోదండపాణి. అడగవయ్యా అడుగు, నా పిల్లలిద్దరికీ పెళ్లి చేయాలన్న కోరికతోనే కదా నేనిక్కడున్నది, నీకేం కావాలో అడుగు, తెచ్చిస్తాను అన్నది పెద్ద దెయ్యం. నాకేమీ అక్కర్లేదు, ఈ ఇల్లు నాకిస్తే చాలు అన్నాడు కోదండపాణి. సరే తీసుకో అన్నది పెద్ద దెయ్యం. అయితే నేను నా భార్య మాత్రమే ఈ ఇంట్లో ఉంటాం, మీరిద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు కోదండపాణి.
ఇది చాలా అన్యాయం. మేమిక్కడుంటే నీకేం నష్టం అన్నది పెద్ద దెయ్యం. మీరిక్కడుంటే అంతా నేను ఇల్లరికం వెళ్ళాననుకుంటారు. అత్తమామల ఇంట్లో ఉంటూ వాళ్ల సొమ్ము తింటున్నానని అనుకుంటారు. అయినా మీరిక్కడుంటే తప్ప బతకలేరా అన్నాడు కోదండపాణి. నువ్వు నిజమే చెబుతున్నావు. మేము వెళ్ళిపోతాం. నా కూతురు కాపురం చక్కగా ఉంటే అదే పదివేలు అంటూ పెద్ద దెయ్యం భార్య దెయ్యం అక్కడి నుంచి కదిలాయి. తల్లి దెయ్యం పిల్ల దెయ్యానికి ఎన్నో నీతులు చెప్పి వెళ్ళింది. అంతా వెళ్ళిపోయాక నీ వాళ్ళందర్నీ ఇంట్లోంచి పంపేశానని బాధగా ఉంది నాకు అన్నాడు కోదండపాణి. నువ్వు మంచి పనే చేశావు. అమ్మా నాన్నల కోరిక మా పెళ్ళి ఒక్కటే. మేము మనుషులుగా ఉన్నప్పుడు నాన్న మా ఇద్దరికీ పెళ్లి సంబంధాలు కుదుర్చుకుని వచ్చాడు. ఆ సమయంలో శ్రీమంతుడనే అతను నాన్నను మోసం చేసి మా పొలమంతా కాజేశాడు. పెళ్ళిళ్ళాగిపోయాయి. డబ్బు లేకుండానే తన పెళ్ళవుతుందని తన అందాన్ని నమ్ముకున్న మా అక్క పెళ్ళికొడుకు వద్దకు వెళ్ళి అవమానపడి వెనక్కు వచ్చి ఆత్మహత్య చేసుకున్నది. ఆ దుఃఖంలో ఇంటిల్లిపాది విషం మింగి చనిపోయాం. మా కుటుంబమంతా పగ తీర్చుకునేందుకు శ్రీమంతుడు కొత్తగా కట్టిన ఇంట్లో దూరాం. అదే ఈ ఇల్లు. ఇప్పుడు అక్క ధైర్యంగా తన పెళ్లి తనే చేసుకుంటానని వెళ్ళింది. నా పెళ్లి నీతో జరిగింది. నాకిప్పుడిగా ఏ కోరికలు లేవు అంటూ పిల్లదయ్యం కోదండపాణిని మెచ్చుకున్నది. ఇప్పుడిక నీకు ఏ కోరికలు లేకపోతే ఇంకా ఇలా దెయ్యమై పడి ఉండడం ఎందుకు అన్నాడు కోదండపాణి. అంతే, పిల్లదెయ్యం అక్కడి నుంచి మాయమయ్యింది. దాని ఆత్మ స్వర్గానికి పోయుండాలి. కోదండపాణి ఆ రాత్రంతా అక్కడ సుఖంగా నిద్రపోయాడు. తెల్లవారుతూనే శ్రీమంతుడింటికి పోయి జరిగింది చెప్పాడు. శ్రీమంతుడు వాణ్ణి మెచ్చుకుని, అన్ని విధాలా ప్రయోజకుడివైన నిన్ను నా అల్లుడుగా చేసుకోవాలనుంది. నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఆ మేడను కట్నంగా ఇస్తాను. అయితే ఒక్కగానొక్క కూతురు, దాన్ని వదిలి మేం ఉండలేం. మమ్మల్ని కూడా ఆ మేడలో ఉండనివ్వాలి అన్నాడు. శ్రీమంతుడి కూతురు తార చాలా అందంగా ఉండడంతో కోదండపాణి పెళ్లికి వెంటనే ఒప్పుకుంటూ, మీ అమ్మాయిని పెళ్లాడటానికి నాకెలాంటి అభ్యంతరమూ లేదు. కానీ ఇల్లరికపుటల్లుడు అనిపించుకోవటం నాకు సుతరాము గిట్టదు. అలా కాకుంటే నేను ఆ దెయ్యం చిన్న కూతుర్నే పెళ్లాడి ఉండేవాణ్ణి. దాని ఆకారం వికారం అయినా బుద్ధి కడిగిన ముత్యం లాంటిది. ఇక కట్నం మాటకొస్తే ఈ కట్నాలు కానుకలంటే అసలే నాకు సరిపడదు.
నాకు ఉద్యోగమంటూ ఉన్నది. ఆ వచ్చే జీతంతో నేను మీ కుమార్తెతో హాయిగా బతకగలం. ఆ జవాబుతో శ్రీమంతుడిక చేసేది లేక, అయితే ఒక పని చెయ్యి. ఆ మేడకు దెయ్యాల కొంప అన్న పేరొచ్చింది గనక ఎవరూ దానిలోకి అద్దెకు రారు. నువ్వు నీ భార్య అందులో ఉండండి అన్నాడు. ఇందుకు కోదండపాణి ఒప్పుకున్నాడు. తర్వాత శ్రీమంతుడి కూతురుతో కోదండపాణి పెళ్లి ఘనంగా జరిగిపోయింది.